హాయ్, హలో, నమస్తే. నేను మీ సురేష్ యాదవ్. ఛత్తీస్గఢ్ అడవుల్లో బాంబుల మోత. దాదాపుగా 10,000 మంది పోలీస్, పారామిలిటరీ దళాలు కావచ్చు, కోబ్రా కావచ్చు, అన్ని దళాలు 10,000 మంది ఛత్తీస్గఢ్ అడవులలో అన్నల కోసం వేట ప్రారంభించారు. గతంలో అమిత్ షా 2024 వరకు నక్సల్స్ లేని భారతదేశంగా చూస్తామని చెప్పేసి స్టేట్మెంట్ ఇవ్వడంతో ఆ దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. అటువైపు మావోయిస్టులు దాదాపుగా జనవరి నుంచి ఇప్పటి వరకు మావోయిస్టుల్ని 50 మంది పైగా మావోయిస్టుల్ని ఎన్కౌంటర్ రూపంలో బలిగొన్నారు మావోయిస్టులు. సో ఇవి ఈ తతంగా నడుస్తున్నప్పుడే రీసెంట్గా 6వ తారీఖు మావోయిస్టులు ఒక లేఖ కూడా విడుదల చేశారు. రక్తపు కక్ష తీర్చుకుంటామని చెప్పేసి వాళ్ళు ఘాటుగా స్పందించడం జరిగింది. మొత్తం కూడా పోలీసులు బూటకపు ఎన్కౌంటర్ చేస్తున్నారు, దానికి ఖచ్చితంగా ప్రతీకార చర్య ఉంటుంది, రక్తపు ప్రతీకార చర్య ఉంటుందని చెప్పేసి చెప్పడంతో పోలీసులు అలర్ట్ అయ్యారు. అంటే మావోయిస్టులు కూడా పక్కాగా ప్లాన్ రూపొందించుకున్నట్టు తాజా సమాచారం అందుతుంది. ఆ లెటర్ ద్వారా మనకు అర్థమవుతున్నది. వారు కూడా మావోయిస్టులు, ఇప్పుడు మావోయిస్టులకు ఇది దెబ్బ. ఎందుకు అంటే అడవులలో ఇప్పుడు ఆకులు రాలుతుంటాయి, వేసవి కాలం వల్ల ఆకులు రాలుతుంటాయి. వారు ఎక్కడన్నా కొండ ప్రాంతంలో లేకపోతే ఏదన్నా నది ప్రాంతంలో లేకపోతే ఒక ఏరు లాంటి ప్రాంతంలో వాళ్ళు సేద తీరడం కోసం ఆ ప్రాంతంలో ఉంటారు కాబట్టి పోలీసులకు ఈజీ అయిపోతుంది. ఆల్రెడీ అడవులలో ఛత్తీస్గఢ్, బస్తర్, సుక్మా అలాంటి పెద్ద పెద్ద అడవులలో దండకారణ్యాలలో డ్రోన్లు, అదేవిధంగా హెలికాప్టర్లను కూడా వినియోగించి మావోయిస్టు కదలికలను ఎప్పటికప్పుడు పోలీసులు తెలుసుకోవడం, హై టెక్నాలజీ ఆర్మీ జవాన్లు వాడే టెక్నాలజీని, విదేశాల కోసం వాడే హై టెక్నాలజీని మొత్తం కూడా మావోయిస్టుల మీదనే ఫోకస్ చేసినట్టు సమాచారం. సో ఇవన్నీ చూస్తుండగానే నిన్న వారు మావోయిస్టు ఒక లేఖ కూడా విడుదల చేయడం జరిగింది. ఏం చెప్పారో ఆ లిస్ట్, ఆ యొక్క లేఖలో ఏం పేర్కొన్నారో మనం చూద్దాం. రైట్. భారత కమ్యూనిస్టు పార్టీ మావోయిస్ట్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అల్లూరి సీతారామరాజు డివిజన్ కమిటీ BKSR, ఇది 6వ తారీఖు వచ్చిన ప్రకటన ఈరోజు చేయడం జరుగుతుంది. మనం బూటకపు ఎన్కౌంటర్లకు కాంగ్రెస్ బాధ్యత వహించాలి. ములుగు ఎస్పీ కనుసన్నల్లోనే ఈ ఎన్కౌంటర్ పరంపరం. పుజూర్ కాంకేర్ మృతులకు లాల్ సలాం.
అంటే అక్కడ మృతి చెందినటువంటి వాళ్ళకి లాల్ సలాం తెలియజేస్తూ వాళ్ళు ఘాటైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏం వ్యాఖ్యానించారో ఒక్కసారి మనం చూద్దాం. ఏ పార్టీ అధికారంలో ఉన్నా రాజ్య స్వభావం మారదు. ప్రజల కోసం పోరాడుతున్న మావోయిస్టులపై అటు తెలంగాణ, ఇటు ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర పోలీసులు రాజ్యహింసకు తెగబడుతున్నారు. కార్పొరేట్ కంపెనీల అడుగులకు మడుగులు మొత్తేలా వారు పనిచేస్తున్నారు. ఈ హింసలో పార్టీలకు ఎలాంటి భిన్నాభిప్రాయం లేదు. bjp, కాంగ్రెస్, బీఆర్ఎస్ అన్ని పార్టీలది ఒకటే వ్యూహం, ఒకటే దారి. మావోయిస్టు పార్టీని నిర్మూలించే లక్ష్యంతో పనిచేస్తున్నారు. ఎన్నికల్లో ఒకరిపై ఒకరు విమర్శలు ప్రతి విమర్శలు చేసుకున్నా పాలించే విధానంలో ఎలాంటి మార్పు లేదు. ఆదివాసీ ప్రాంతంలో ఉన్న విలువైన ఖనిజ వనరులు పెద్ద పెద్ద కంపెనీలకు, సామ్రాజ్యవాద తొత్తులకు గుండుకుత్తగా తాకట్టు పెట్టే క్రమంలో అక్కడున్న ఆదివాసుల ఉద్యమాలను రాక్షసంగా అణగదొక్కుతున్నారు. దండకారణ్యం అంతా పోలీస్ క్యాంపుతో నింపేస్తున్నారు. ఒక పక్క డ్రోన్లు, హెలికాప్టర్లతో ఆకాశ మార్గం గుండా దాడులు చేస్తున్నారు. ఇటీవల కాలంలో మహారాష్ట్ర సరిహద్దులు ముగ్గురు కామ్రేడ్స్ పై విషప్రయోగం చేసి పట్టుకొని అతి కిరాతకంగా హింసించి ఎన్కౌంటర్ కథలల్లారు. ఈరోజు బీజాపూర్ జిల్లా Usur block Pujari Kanker Telangana Greyhound special party cobra పోలీసులకు మావోయిస్టులకు మధ్య జరిగిన భయంకర యుద్ధంలో మా కామ్రేడ్స్ ముగ్గురు అమరులయ్యారు. తెలంగాణ ఎస్జెడ్సి సభ్యులు కామ్రేడ్ సాగర్తో పాటు కామ్రేడ్ మణిరామ్, ఏసీఎం మరో కామ్రేడ్ ముగ్గురు అమరులయ్యారు. వారికి మావోయిస్టుల పార్టీ ఎర్రెర్ర విప్లవ జోహార్లు అందిస్తుంది. వారి పోరాట పటిమను కొనియాడుతూ వారికి లాల్ సలాం తెలుపుతుంది. వారి ఎన్కౌంటర్కు కారణమైన ములుగు ఎస్పీ పూర్తి బాధ్యత వహించాల్సి ఉంటుందని హెచ్చరిస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో గత 10 సంవత్సరాలుగా పరిపాలించిన kcr మావోయిస్టు ఎజెండాతోనే తన ఎజెండానే అని అధికారం చేపట్టాక మావోయిస్టు నిర్మూలించడానికి ఒక నియంతగా వ్యవహరించాడు. అదే తరహా ఇప్పుడు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి revanthreddy కూడా ప్రజాస్వామ్యాన్ని, ప్రజల హక్కుల్ని పరిరక్షిస్తానని, ప్రజల సంక్షేమం కోసం పాటుపడతానని చెప్పి మావోయిస్టు పార్టీపై తన పోలీస్ బలగాలతో దాడులు చేస్తూ పాలించే వాళ్ళంతా ఒకే గూటి పక్షులని రాజ్యహింసలో ఒకరిని మించిన వారు ఇంకొకరు అన్నట్లు కార్పొరేట్ ఏజెంట్లను రుజువు చేసుకున్నాడు. ఈ ఎన్కౌంటర్లకు Telangana Congress party CM Revanth Reddy పూర్తి బాధ్యత అవుతుందని హెచ్చరిస్తున్నాం. ఒక ద్రోహి ఇచ్చిన సమాచారంతో మా కామ్రేడ్స్ పై ములుగు జిల్లా ఎస్పీ పథకం రచించి ఎన్కౌంటర్కు పాల్పడ్డాడు. తప్పకుండా ఈ ఎన్కౌంటర్కు నెత్తుటి బాకీ తెచ్చుకుంటామని హెచ్చరిస్తున్నాం. రైట్, ఇగో ఇక్కడ ఏం చెప్తారంటే వాళ్ళు ఫైనల్గా నెత్తుటి బాకీ తీర్చుకుంటాం, నెత్తుటి బాకీ తీర్చుకుంటాం అంటారు. సో మావోయిస్టులు ఇప్పుడు గతంలో దండకారణ్యంలో ఆ పోలీసులకు సంబంధించినటువంటి పోలీసుల మీద కూడా వారు మెరుపు దాడి చేయడం జరిగింది. ముఖ్యంగా అక్కడ హిడ్మా నేతృత్వంలో ఈ దాడులు జరుగుతుంటే గెరిల్లా యుద్ధం చేసే శక్తి హిడ్మాకు సొంతం. గత పోలీసులలో గతంలో దండకారణ్యంలో ఏ దాడులు జరిగినా కూడా హిడ్మానే పక్కాగా స్కెచ్ గీసి హిడ్మా నేతృత్వంలోనే ఆ దాడులు జరుగుతుంటాయి. గతంలో దంతెవాడలో కావచ్చు, బీజాపూర్లో కావచ్చు, సుక్మా జిల్లాలో చాలా ప్రాంతంలో కూడా ఈ సంఘటనలు చోటు చేసుకున్నాయి. హిడ్మా స్కెచ్ చేస్తే దాదాపుగా ఆ సంఘటన, ఆ పని, ఆ స్కెచ్ పూర్తి కావాల్సింది. సో ఇప్పుడు ఎందుకు హిడ్మా వెనక ఒకడుగు వెనకకేస్తుందంటే ఇప్పుడు వాళ్ళకు ఈ ఎండాకాలం అనేది వాళ్ళకు చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉంటుంది. తాగడానికి వాటర్ అందివ్వడం లేదు. ఆల్రెడీ 10,000 పైగా పోలీసులు చరిత్రలో 50 మనకు స్వతంత్రం వచ్చిన ఇంతటి కాలం దాకా కనీసం హిడ్మా సొంత గ్రామంలో భారత జాతీయ జెండా ఎగరలేదంటే హిడ్మా పవర్ ఏందో ఒక్కసారి కూడా మనం తెలుసుకోవాల్సిందే. హిడ్మా చాలా పవర్ఫుల్. వాళ్ళ అన్న కూడా మావోయిస్ట్ పార్టీలో పనిచేస్తూ అక్కడనే ఆయన అమరుడవడం జరిగింది. సో మొన్న రీసెంట్గా పారామిలిటరీ దళాలు మొత్తం పోలీసు బలహాలు మొత్తం కూడా అక్కడ క్యాంపు హిడ్మా సొంత గ్రామంలో క్యాంపు నియమించింది. పెద్ద ఎత్తున క్యాంపు నిర్మూలించి అక్కడ రోడ్లు లేకపోతే మౌలిక సదుపాయాలు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నామని చెప్పేసి పోలీసు అక్కడ ఉన్నటువంటి జిల్లా ఎస్పీ కూడా తెలియజేయడం జరిగింది. కానీ హిడ్మా ఆ గ్రామంలో ఉన్నటువంటి యువతని, ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజల్ని తీసుకొని హిడ్మా వీళ్ళు వస్తున్నటువంటి ముందే సమాచారంతో, పక్కా సమాచారంతో హిడ్మా సంబంధించినటువంటి గ్రామస్తులు కూడా అక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళిపోవడం జరిగింది. సో ఇప్పుడు టార్గెట్ మొత్తం కూడా పోలీసు బలగాల టార్గెట్ మొత్తం కూడా హిడ్మాగానే జరుగుతున్నట్టు మనకు సమాచారం అందుతుంది. దాదాపుగా ఈ 2 నెలలు ఇప్పుడు ఏప్రిల్ కావచ్చు, మే కావచ్చు, జూన్ వర్షం పడే వరకు కూడా కొంత పోలీసులు ఒక 2 అడుగులు వెనక, సారీ నక్సల్స్ వెనక ఒక 2 అడుగులు వెనకకేస్తారని చెప్పేసి మనకు మాజీ మావోయిస్టులు గతంలో మనకు అంటే on the camera off the camera తెలియజేసినట్టు సమాచారం. ఎందుకంటే వాళ్ళు పక్కాగా ప్లాన్లు రూపొందించుకొని జూన్ తర్వాత గెరిల్లా దాడులు చేసే అవకాశం మావోయిస్టులకు ఉంది. అందుకనే వాళ్ళు పక్కాగా కాన్ఫిడెన్స్గా నక్సల్స్ ఏమంటున్నారంటే నెత్తుటి బాకీ తీర్చుకుంటాం, నెత్తుటి బాకీ తీర్చుకుంటామని కూడా వాళ్ళు స్పష్టంగా తెలియజేయడం జరిగింది. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఈ యొక్క లేఖతోని ఆల్రెడీ మొన్న 3 రాష్ట్రాలకు బంద్ పిలుపునివ్వడం జరిగింది. అక్కడ సరిహద్దు ప్రాంతాల్లో వివిధ సరిహద్దు ప్రాంతాల్లో పోలీసులు జల్లెడ పడుతున్నారు. తెలంగాణ, మహారాష్ట్ర, అటువైపు ఛత్తీస్గఢ్ పోలీసులు ఉమ్మడిగా ఆపరేషన్ నిర్వహిస్తున్నారు. కానీ మావోయిస్టులు ఆల్రెడీ కొన్ని పకడ్బందీగా కొంతమంది సీనియర్ నాయకత్వం, ఇదే సీనియర్ నాయకత్వం కూడా మొత్తం వారి అగ్రనాయకత్వం కూడా ఆల్రెడీ వేరే వేరే సురక్ష ప్రాంతాలకు వెళ్ళిపోయినారు. మామూలుగా డివిజన్ సంబంధించిన వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ఆ డివిజన్కి పరిమితమైనటువంటి నేతలు మాత్రం దొరికే అవకాశం ఉంటుంది. కానీ జెడ్ కేటగిరీ ప్రధానమంత్రికి ఏ కేటగిరీ ఉంటుందో వాళ్ళ అగ్రనాయకత్వాన్ని కూడా అదే కేటగిరీ ఇచ్చే నేపథ్యం మావోయిస్టులకు ఉన్నది. కాబట్టి వారి యొక్క అగ్రనాయకత్వం కూడా సురక్షితంగా ఉండి ఇప్పుడు ఎక్కడైతే ఉంటే దొరకరో అక్కడికి చేరుకున్నట్టు కూడా మనకు సమాచారం అందుతుంది. సో ఈ మూడు రెండులు మాత్రం కొంచెం నక్సల్స్కి చాలా ఇబ్బందికరంగా మారుతున్నది. ఒకవైపు అక్కడ ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి గిరిజనులు, గోండులు కావచ్చు, గిరిజనులు కావచ్చు, ఆదివాసులు కావచ్చు, వాళ్ళు ఏం చెప్తున్నారంటే పోలీసులు మమ్మల్ని వేధిస్తున్నారు, 10,000 మంది పోలీసులు వచ్చి మమ్మల్ని వేధించి కొన్ని గ్రామాలను కూడా ఖాళీ చేస్తున్నారు, కొంత అమాయకుల్ని కూడా ఇబ్బంది పెడుతున్నారని అక్కడ వారికి మాత్రం వాళ్ళు చెప్తున్నటువంటి వర్షన్ ఉంది. గతంలో చెప్పినటువంటి వివిధ మీడియా రకాలకు చెప్పినటువంటి వర్షన్ ఉంది. సో అక్కడ హింసకు ప్రేరేపిస్తే మాత్రం ఇబ్బందికరంగా ఉంటాయని చెప్పేసి పౌర హక్కుల సంఘాలు బయటికి రావడం జరిగింది. ఈ మావోయిస్టు పేరుతో ఆదివాసుల్ని అక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజల్ని హింసిస్తున్నారని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అయితే ఛత్తీస్గఢ్ ఆ దండకారణ్యంలో ఉన్న మాత్రం కూడా ఇప్పటి వరకు ప్రభుత్వ పథకాలు పోలేదు, ప్రభుత్వ పెద్దలు కూడా అక్కడికి పోలేదు. మావోయిస్ట్ పార్టీనే అక్కడ వారికి వివిధ సేవలు అందిస్తుంది. అక్కడ గ్రామ సర్పంచ్ కావచ్చు, ఆ వివిధ మావోయిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి ప్రభుత్వమే నడుస్తుంది. అక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి వారిని స్వచ్ఛందంగా ఎన్నుకొని ఎలాంటి ఎలక్షన్లు ఉండవు, రిగ్గింగ్ పాల్పడే అవకాశాలు ఉండవు, అవేమి ఉండకుండా స్వచ్ఛమైనటువంటి ఉండి ఒకరికి ఆపదొస్తే తలా ఎన్నేసి వాళ్ళే ఒక ప్రభుత్వాన్ని ఏర్పరచుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఇప్పుడు ప్రభుత్వం అక్కడ ఉన్న ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ ప్రభుత్వం, నేషనల్లో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కూడా మేము సేవలు అందిస్తాం నక్సల్స్ పేరుతో, ఇన్ఫార్మర్స్ అని పేరుతో చాలామంది యువకుల్ని నక్సల్స్ హతమందించారు. సో వారున్న ప్రాంతంలో డెవలప్ లేదు, ఖచ్చితంగా మేము డెవలప్ చేస్తామని చెప్పేసి ఈ రెండు ప్రభుత్వాలు ముందుకు రావడం జరుగుతుంది. అటువైపు నక్సల్స్ కూడా డెవలప్ పేరు మీద వీళ్ళ సంపదని, వీళ్ళ ఖనిజ సంపదని మొత్తం కూడా దోచుకునే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి మావోయిస్ట్ పార్టీ కూడా ఆరోపిస్తుంది. సో అక్కడ మాత్రం టెన్షన్ వాతావరణం ఉన్నది. అక్కడ ఛత్తీస్గఢ్ ఆరు మహారాష్ట్ర ఆరు గతంలో ఏఓబి ఈ ప్రాంతాలలో చాలా టెన్షన్ వాతావరణం ఉన్నది. ఎప్పుడు నక్సల్స్ అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు గిరిజన ప్రాంతంలో నక్సల్స్కి భోజనం అందించేటువంటి వాళ్ళు ఏమంటున్నారంటే గత మీడియా రకాలుగా ఏమన్నారంటే నక్సల్స్ వచ్చినా మేము భోజనం పెడతాం, అదేవిధంగా పోలీసులు వచ్చినా భోజనం పెడతాం, కానీ మమ్మల్ని పోలీసులు వేధిస్తున్నారని చెప్పేసి వాళ్ళ వర్షన్ ఉన్నది. ఇటువైపు మాత్రం వీళ్ళు కావాలనే నక్సల్స్కు షెల్టర్ ఇస్తున్నారని చెప్పేసి పోలీసులు కూడా ఆరోపిస్తున్నారు. సో ఈ సంఘటనల నేపథ్యంలో వివిధ ఈ సంఘటనల నేపథ్యంలో దాదాపుగా ఈ 3 నెలల్లోనే 50 మంది నక్సల్స్ పోగొట్టుకుని పెద్ద భారీ షాక్ ఇది నక్సల్స్కి. ఇప్పటికే రిక్రూట్మెంట్ లేదు, నక్సల్స్ పెద్ద గతంలో ఉన్నటువంటి నక్సల్స్ గతంలో ఉన్నట్టుగా రిక్రూట్మెంట్ లేదు, ఉన్న నాయకత్వాన్ని కూడా పోగొట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ మనుగడకే ప్రశ్నార్థకంగా మారే ప్రయత్నం జరుగుతుంది. అయితే ఆదివాసుల నుంచి కూడా పెద్ద ఎత్తున వాళ్ళకు సపోర్ట్ ఉందనేది మనకు అర్థమవుతుంది. ఎందుకంటే 10,000 మంది పారామిలిటరీ దళాలు, పోలీసు, సిఆర్పిఎఫ్ కావచ్చు, కోబ్రా కావచ్చు, ఇంకా మొత్తం 10,000 మంది సిబ్బంది అక్కడికి పోయినా కూడా ఇప్పటికీ అగ్రనాయకత్వం హిడ్మా లాంటి, ఇంకా పెద్ద గణపతి లాంటి పెద్ద నాయకత్వాన్ని పట్టుకోలేదంటే అక్కడ నక్సల్స్కి ఆదివాసుల నుంచి ఫుల్ భారీ సపోర్ట్ ఉందనేది అర్థమవుతుంది. సో ఇవన్నీ జరుగుతున్న నేపథ్యంలో ఈ యొక్క వరుసగా మావోయిస్టులు, గతంలో మావోయిస్టులు కూడా ఒక లేఖ ఇచ్చారు, చర్చలకు నక్సల్స్ సిద్ధం, చర్చలకు నక్సల్స్ సిద్ధం, ప్రజలకు మంచి చేస్తే మేము కూడా సపోర్ట్ చేస్తామని కూడా వారు చెప్పారు. అయితే దాంట్లోనే భాగంగా ఆ లేఖను కూడా ఆ పోలీసులు కూడా పరిగణనలోకి తీసుకోలేదు. ఎట్టి పరిస్థితుల్లో ఇది మైండ్ డైవర్ట్ చేయడం కోసమే ఈ రకంగా నక్సల్స్ తప్పించుకోవడం కోసమే ఈ రకంగా స్టేట్మెంట్లు ఇస్తారని చెప్పేసి కూడా వాళ్ళ ఆ చర్చలు చేస్తామని గతంలో చెప్పినప్పటికీ కూడా మొన్న మాత్రం చర్చలకు నో చెప్పడంతో సో పోలీసులు వ్యూహాలు, నక్సల్స్ వ్యూహాలు పకడ్బందీగా అమలు చేసుకుంటున్నారు, ఎవరికి వారే చేసుకుంటున్నారు, చేసుకునే పరిస్థితి ఉన్నది. సో ఇవన్నీ నేపథ్యంలోనే ఎలాంటి సంఘటనలు చోటు చేసుకుంటాయో మనం చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి స్థానికులు తెలిపిన ప్రకారం నక్సల్స్ సంబంధించినటువంటి నాయకత్వం, పెద్ద అగ్రనాయకత్వం వెళ్ళాక చిన్న నాయకత్వాన్ని, డివిజన్ నాయకత్వాన్ని హింసించి హింసించి చంపేస్తున్నారు, బూటకపు ఎన్కౌంటర్ చేస్తున్నారని చెప్పి మావోయిస్టులు లేఖల ద్వారా పేర్కొంటున్నారు. ఆల్రెడీ దొరికిన వాళ్ళ మీద విషప్రయోగం పట్టుకొని సమాచారం ఇవ్వాలని సమాచారం సేకరించిన తర్వాతనే వాళ్ళని చంపేస్తున్నారు అని చెప్పేసి కూడా మావోయిస్టులు చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో ఏం జరుగుతున్నదో, యుద్ధ వాతావరణంలో ఉన్నటువంటి నేపథ్యంలో ఎలాంటి సంఘటనలు చోటు చేసుకుంటాయో చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. శాంతియుతంగా జరుగుతాయా లేకపోతే విధ్వంసం ద్వారా ఇదవుతుందా, రెండు మధ్యాల పలగాల ఎవరు నష్టపోతారు, ఏం జరుగుతుంది అనేది మనం చూడాల్సినటువంటి ముందున్నది. కాబట్టి సో ఇది మా అక్కడ దంతెవాడ కావచ్చు, ఛత్తీస్గఢ్ కావచ్చు, అది ములుగులో కావచ్చు, అదేవిధంగా వైజాగ్లో అరకు ప్రాంతంలో జరిగినటువంటి నక్సల్స్ న్యూస్. సో ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుకు తెచ్చే ప్రయత్నం చేస్తాం. ప్రతి ఒక్కరూ రాయల్ మీడియాని ఆదరించాలని, షేర్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో లైక్ కొట్టి కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయాలని తెలియజేసుకుంటూ మీ Suresh Yadav, royal media.